గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. మోడీ ప్రభుత్వం సెబీ లాగా కళ్ళు మూసుకోం, అక్రమార్కులు తప్పించుకోలేరన్న స్విట్జర్లాండ్ అటార్నీ ఆఫీసు, స్విస్ ఖాతాల వ్యవహారంలో అదానీల చుట్టూ బిగిస్తున్న ఉచ్చు. ఇక మోడీ ప్రభుత్వం సెబీలాగా కళ్ళు మూసుకోం, అక్రమార్కుల త అక్రమార్కులు తప్పించుకోలేరన్న స్విట్జర్లాండ్ అటార్నీ ఆఫీసు. స్విట్జర్లాండ్ దేశం ఇది అటార్నీ ఆఫీస్ నుంచి వస్తున్న వార్త మనం వచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ మోడీ ప్రభుత్వం అదేవిధంగా సెబీలాగా కళ్ళు మూసుకో, మేము చర్యలు తీసుకుంటాం, అక్రమార్కుల అక్రమార్కులు తప్పించుకోలేరన్న స్విట్జర్లాండ్ అని మనం తెలుసు. స్విస్ ఖాతాల వ్యవహారంలో అదానీల చుట్టూ బిగిస్తున్న వచ్చు అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. అదానీ బిజినెస్ అక్రమ లా లావాదేవీలు జరిగిన విషయంలో స్విట్జర్లాండ్ సీరియస్ అయినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా చిరంజీవికి అక్కినేని అవార్డు వచ్చే నెల ఇరవై ఎనిమిదిన అమితాబ్ చేతుల మీదుగా అందజేత, ఇకపై రెండేళ్లకోసారి అవార్డు ప్రదానం నాగార్జున వెల్లడి. చిరంజీవికి అక్కినేని అవార్డు అంటే వచ్చే నెల ఇరవై ఎనిమిదిన అమితాబ్ చేతుల మీదుగా అందజేత, ఇకపై రెండేళ్లకోసారి అవార్డు ప్రదానం నాగార్జున వెల్లడిస్తారు. ఈ అవార్డు ప్రదానం గురించి దానికి సంబంధించి ఇది చిరంజీవికి అక్కినేని అవార్డు అందజేస్తారట. ఈ సందర్భంగా రెండేళ్లకోసారి దానికి సంబంధించిన అవార్డు ఇది అమితాబ్ చేతుల మీదుగా అందజేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఆ చిరంజీవికి రెండు సంవత్సరాలకు ఒకసారి అవార్డు ప్రదానం జరుగుతుందంటే అక్కినేని పేరిట అన్నట్టుగా నాగార్జున వెల్లడిస్తున్నారు. అయ్యో ఇంత అపచారమా, కొవ్వు కొవ్వు కలిపిన నెయ్యితో ప్రసాదాల తిరుమల లడ్డు విషయంలో జగన్ నిర్వాకంపై సర్వత్రా బగ్ బగ్గు, కేంద్ర సర్కార్ సీరియస్, రంగంలోకి దిగిన నడ్డా చంద్రబాబుకు ఫోన్, కేంద్ర స్థాయిలో విచారిస్తామని వెల్లడి, జాతీయ భద్రతా చట్టం ప్రయోగించాలి, షా ఏపీ డీజీపీ సీజేఐకి న్యాయ న్యాయవాది లేఖలు, సిబిఐ విచారణకు కేంద్రాన్ని కోరాం షర్మిల, ఆ ఆరోపణలపై న్యాయ విచారణ జరపండి, హైకోర్టులో నాటి టీటీడీ చైర్మన్ వైవి పిల్. అదే తిరుమల ప్రసాదంలో లడ్డు తయారీలో కొవ్వు కలిపిరు అన్నట్టుగా కొవ్వు కలిపిన నెయ్యితో ప్రసాదం కొవ్వు కలిపినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలుగా ఇక్కడ ప్రస్తుత ప్రభుత్వం ఆరోపిస్తుంది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం జా రంగంలోకి దిగిన నడ్డా చంద్రబాబుకు ఫోన్ ఈ విధంగా కేంద్రం నుంచి చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. కే కేంద్ర కేంద్ర స్థాయిలో విచారిస్తున్నారన్నట్టుగా మనకు మనం చూసుకోవచ్చు. జాతీయ భద్రతా చట్టం ప్రయోగించాలి, షా ఏపీ డీజీపీ సీజేఐకి న్యాయవాది లేఖలు న్యాయవాది లేఖలు రాస్తారు. ఇక్కడ బీజేపీకి సంబంధించిన షా ఏపీ డీజీపీ సిబిఐకి న్యాయవాది లేఖ రాసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తిరుపతి లడ్డు ప్రసాదంలో జరిగిన కొవ్వు కలిపి ప్రసాదం తయారు చేసిర్రు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ తక్కువ క్వాలిటీతో కూడిన లడ్డు తయారు చేసిర్రు. ఇక్కడ ప్రస్తుత వైసీపీ ప్రభుత్వంలో ఈ విధంగా అరచకాలు జరిగినట్టుగా తిరుమలకు సంబంధించి అన్నట్టుగా ఇక్కడ కేంద్ర స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. తిరుమల భక్తుల ఇష్ట ప్రసాదం లడ్డు కల్తీ వ్యవహారం జాతీయ స్థాయిలో సంచలనం రేపుతుంది. శ్రీవారి లడ్డు తయారీకి జగన్ ప్రభుత్వం వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసినట్లు వెల్లడి కావడంతో కలియుగ దైవానికి ఇంత అపచారమా అంటూ భక్తజన భక్తజనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించిన కేంద్ర కేంద్రం విచారణకు సిద్ధమైంది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా శుక్రవారం ఏపీ సీఎం చంద్రబాబుకు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. జగన్ పైన కల్తీ నెయ్యిని సరఫరా చే బుక్ సరఫరా చేసిన కాంట్రాక్టు సంస్థలపైన జాతీయ భద్రతా చట్టం కింద చర్య తీసుకోవాలని ఒక న్యాయవాది కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావుకు లేఖ రాశారు. ఆ లేఖను ఆయన యూపీ డీజీపీకి కూడా పంపించారు. ఈ వ్యవహారంపై సిబిఐ విచారణ జరిపించాలని అమిత్ షాకు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల కూడా షర్మిల లేఖ రాశారు. ఈ విధంగా షర్మిల కూడా విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఏపీ తిరుమ తిరుమల లడ్డుపై ఈ విధంగా విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నట్టుగా కోరడం జరిగింది న్యాయవాదితో సహా. ఈ విధంగా కేంద్ర మంత్రి నడ్డాతో నడ్డా చంద్రబాబుకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఏపీ why Jagan హయాంలో జగన్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ఈ విధంగా అక్రమాలు జరిగినాయి అన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ జంతువులని కొవ్వుతో లడ్డు తయారు లడ్డు ప్రసాదం చేసారు అన్నట్టుగా ఇక్కడ ఆరోపణలు వస్తున్న మేరకు చర్యలు విచారణ జరిపి కేంద్ర స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా తిరుమల సంప్రోక్షణ ఆలయ శుద్ధికి ఏపీ సీఎం చంద్రబాబు ఆదేశం, మంత్రులు సీఎస్తో అత్యవసర భేటీ, టీటీడీ ఈవోతో రెండుసార్లు టెలికాన్ఫరెన్స్, భక్తుల విశ్వాసాన్ని కాపాడతామని హామీ. కోట్లాది మంది భక్తులను బా బాధిస్తుంది రాహుల్ గాంధీ, బాధితులు విచారణను ఎదుర్కోక తప్పదు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. రాహుల్ గాంధీ కూడా స్పందించడం జరిగింది. ఇక్కడ భక్తుల కోట్లాది మంది భక్తులను బాధిస్తుంది ఈ విషయం సంఘటన అన్నట్టుగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. ఈ విధంగా బాధ్యులు విచారణను ఎదుర్కో ఎదుర్కోక తప్పదు ఈ విషయంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతున్నారు. ఈ విధంగా తిరుమల సంప్రోక్షణ ఆలయ శుద్ధికి ఏపీ సీఎం చంద్రబాబు ఆదేశం, మంత్రులు సీఎస్తో అత్యవసర భేటీ, టీటీడీ ఈవోతో రెండుసార్లు టెలికాన్ఫరెన్స్, భక్తుల విశ్వాసాన్ని కాపాడతామని హామీ. విధంగా చంద్రబాబు అక్కడ శుద్ధి చేపిస్తారంట తిరుమలని, భక్తుల విశ్వాసాన్ని కాపాడదామన్నట్టుగా సీఎం ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. ఈ విధంగా టీటీడీ ఈవోతో సమ రెండుసార్లు టెలికాన్ఫరెన్స్ నిర్వహించినట్టుగా చూసుకోవచ్చు లడ్డు ప్రసాదంలో జరిగిన అవకతవకల గురించి.
విలేకరుల సమావేశంలో సింగరేణి కార్మికులకు బోనస్ ప్రకటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు శ్రీధర్బాబు, ఉత్తమ్ దామోదర, తుమ్మల జూపల్లి, సీతక్క, కొండ సురేఖ. హైడ్రాకు హై పవర్, విశేష అధికారాలు కల్పిస్తూ కేబినెట్ నిర్ణయం, నేడో రేపో ఆర్డినెన్స్. వాల్టా డి హెచ్ఎండిఏ హెచ్ఎం జిహెచ్ఎంసీ చట్టాల అధికారాలు, నూట అరవై తొమ్మిది మంది అధికారులు, నాలుగు తొమ్మిది వందల నలభై ఆరు మంది సిబ్బంది. ఓఆర్ఆర్ లోపలి కోర్ ఏరియా అంతా హైడ్రా పరిధిలోకి, ప్రభుత్వ స్థలాలు, చెరువుల పరిరక్షణ బాధ్యత దానిదే. ఎస్ఎల్బీసీ టన్నెల్ అంచనా వ్యయం నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు, త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారుకు కమిటీ. తెలుగు వర్సిటీకి సురవరం, మహిళా వర్సిటీకి ఐలమ్మ, హ్యాండ్లు హ్యాండ్లూమ్ సంస్థకు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు. ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీలకు మూడు వేల పోస్టుల మంజూరు. ఈ ఖరీఫ్ సీజన్ నుంచే సన్నాలకు ఐదు ఐదు వందల రూపాయల బోనస్. కేబినెట్ నిర్ణయాలు, మూడు గంటల పాటు సమావేశం. విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రుల కేబినెట్ నిర్ణయం జరిగింది. ఈ విధంగా కేబినెట్లో వివిధ అంశాలపై చర్చించినట్టుగా చూసుకోవచ్చు. ఇక ముఖ్యంగా హైడ్రాకు విశేష అధికారాలు కల్పిస్తూ కేబినెట్ మంత్రివర్గం ఆమోదించినట్టుగా చూసుకోవచ్చు. దీనిపై ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ లో పరిధిలో ఉన్న మొత్తం హైడ్రా కిందికి వస్తుంది. చెరువులు, కుంటలు ఏవైతే కబ్జాకు గురై నిర్మాణాలు చేపట్టారో అవన్నీ తొలగించే అవకాశం ఉన్నట్టుగా హైడ్రాకు అధికారాలు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇంకా అనేక చట్టపరంగా అధికారాలు కల్పిస్తూ నిర్ణయాలు తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు హైడ్రాకు సంబంధించి. ఇప్పటి వరకు హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి చట్టాల అధికారాలన్నీ హైడ్రాకు అప్పగిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. అక్రమ ఆస్తులను అక్రమంగా ఆక్రమించుకున్న నిర్మాణాలను, ఆస్తులను తమ ప్రభుత్వ పరిధిలోకి తీసుకునే లక్ష్యంతో ఈ విధంగా చెరువులను, కుంటలను కాపాడే దిశగా హైడ్రా పరుకు ఇంకా మరిన్ని అధికారాలు ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు సందర్భంగా. అదేవిధంగా నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల నలభై ఆరు మంది సిబ్బంది ఉన్నారంట. ఈ విధంగా ఓఆర్ఆర్ లోపలి కోర్ ఏరియా అంతా హైడ్రా పరిధిలోకి. ఎస్ఎల్బిసి టన్నెల్ అంచనా వ్యయం నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లు. త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారుకు కూడా త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారుకు కూడా కమిటీని ఏర్పాటు చేసినట్టుగా చూసుకోవచ్చు. తెలుగు వర్సిటీకి సురవరం, మహిళా వర్సిటీకి ఐలమ్మ పేర్లు ఖరారు చేశారు. హ్యాండ్లూమ్ సంస్థకు కొండా లక్ష్మణ్ బాపూజీ పేర్లు ప్రకటించినట్టుగా చూసుకోవచ్చు. ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీలకు మూడు వేల పోస్టుల మంజూరు. ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీలకు మూడు వేల పోస్టుల మంజూరు పోస్టులను కూడా విడుదల చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ ఖరీఫ్ సీజన్ నుంచే సన్నాలకు ఐదు వందల రూపాయల బోస్ బోనస్ పంటకు రైతులకు అందిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. కేబినెట్ నిర్ణయాలు, మూడు గంటల పాటు సమావేశం. Hyderabad disaster response assignment asset monitoring and protection agency హైడ్రాకి రాష్ట్ర ప్రభుత్వం విశేష అధికారాలు కల్పించింది. ఇందుకు సంబంధించి ఒకటి రెండు రోజుల్లో ఆర్డినెన్స్ జారీ చేయాలని తీర్మానించింది. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న కోర్ ఏరియా మొత్తాన్ని హైడ్రా పరిధిలోకి తెచ్చింది. ఈ ఏరియాలో ఈ ఏరియాలోని ఇరవై ఏడు మున్సిపాలిటీలు, యాభై ఒకటి గ్రామ పంచాయతీలపై వివిధ శాఖలు, విభాగాలకు ఉన్న అధికారాలు, హక్కులు, స్వేచ్ఛను హైడ్రాకు కల్పిస్తూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో రాష్ట్ర మంత్రిమండలి సమావేశం జరిగింది. సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమైన సమావేశం దాదాపు మూడు గంటల పాటు కొనసాగింది. ఈ సమావేశంలో హైడ్రాకు అధికారాలు కల్పించడంతో పాటు అదనంగా అధికారులు సిబ్బందిని డిప్యుటేషన్పై ఇవ్వాలని మంత్రి వర్గం నిర్ణయించింది. దీంతో పాటు హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు ఈ విధంగా హైడ్రాకు విశేష అధికారాలు కల్పిస్తూ ఈ విధంగా హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అధికారాలు కూడా హైడ్రాకు అప్పగిస్తారు. ఇప్పుడు హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కలిసిన యాభై ఒకటి గ్రామ పంచాయతీలపై కూడా ఇక్కడ హైడ్రాకు అధికారాలు ఉన్నాయన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ సందర్భం ఈ ప్రాంతాలు మొత్తం ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్న చెరువులు, కుంటలు కబ్జాకు గురైతే హైడ్రాకు చర్యలు తీసుకునే అవకాశాలు ఇంకా విశేష అధికారాలు కల్పిస్తూ ఇక్కడ వాళ్ళ సిబ్బందిని కూడా కేటాయించినట్టుగా చూసుకోవచ్చు అధిక మొత్తంలో. సింగరేణి కార్మికులకు దసరా బొనాంజా, లాభాల్లో ముప్పై ఏడు ముప్పై మూడు శాతం బోనస్ ప్రకటించిన ప్రభుత్వం నిరుటి కంటే ఒకటి ఒక శాతం ఎక్కువ, సగటున ఒకటికి ఒకటి పాయింట్ తొంభై లక్షలు, తొలిసారి కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేలు. సింగరేణి కార్మికులకు దసరా బొనాంజా ఐదు వేలు, కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఐదు వేలు అంట. సగటున ఒక్కొక్కరికి ఒకటి పాయింట్ తొంభై లక్షలు, లాభాల్లో ముప్పై మూడు శాతం బోనస్ ప్రకటించిన ప్రభుత్వం. ఏదైతే సింగరేణి కార్మికులకు దసరా బొనాంజా అంటే దసరా సందర్భంగా లాభాల్లో ముప్పై ఏడు శాతం బోనస్ కేటాయించింది ప్రభుత్వం అన్నట్టుగా చూసుకోవచ్చు. నిరుటి కంటే ఒక శాతం ఎక్కువనే కేటాయించినట్ట సందర్భంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఐదు వేలు అందిస్తుంది బోనస్ సందర్భం బోనస్ రూపంలో. నవ నగరం పద్నాలుగు వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ. విద్యా, ఎలక్ట్రానిక్స్, ఔషధం, పర్యాటకం నాలుగు జోన్లుగా కొత్త నగర విభజన. ఐదు వేల ఎకరాల్లో ఫార్మా కంపెనీలు, వెయ్యి ఎకరాల్లో ఎలక్ట్రానిక్ సిటీ కొత్తగా వచ్చే ఫాక్స్కాన్ అందులోనే, వెయ్యి ఎకరాల్లో జపాన్ కంపెనీల పార్కు, రెండు లక్షల మందికి ప్రత్యక్ష ఉద్యోగాలు, రాజధానికి మణిహారంగా ఫ్యూచర్ సిటీ. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తర్వాత నాలుగో నగరంగా అభివృద్ధి చేయనున్న ఫ్యూచర్ సిటీ న్యూయార్క్ను తలదిన్నేలాగా తలదన్నేలా ఉంటుందని మౌలిక వసతులు చూసి ప్రపంచ దిగ్గజ కంపెనీలు పెట్టుబడులకు బారులు కడతాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతున్నారు. ఆయన కలలను నిజం చేసే దిశగా పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఎకరాల్లో అన్ని సౌకర్యాలతో నగర నిర్మాణానికి అధికారులు ప్రణాళికలు రూప్ రూపొందిస్తున్నారు. రాష్ట్ర యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ప్రధాన లక్ష్యంతో ప్రణాళిక సిద్ధమవుతుంది. సేకరించిన భూమిని నాలుగు జోన్లుగా విభజిస్తారు. ఇందులో విద్య, ఎలక్ట్రానిక్స్, ఔషధ పరిశోధన, పర్యావరణ, పర్యాటకం. ఇక్కడ ఫ్యూచర్ సిటీగా మొత్తం ఇది రాజధాని మణిహారంగా ఫ్యూచర్ సిటీ మారబోతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫ్యూచర్ సిటీలో రేస్ క్లబ్, గోల్ఫ్ కోర్సు, బిలియనీర్ల కోసం ప్రత్యేక క్లబ్, పది లేన్ల గ్రీన్ఫీల్డ్ రహదారి, దాని పక్కనే మెట్రో రైలు, విలాసాలకు పెద్దపీట. ఇక్కడ ఫ్యూచర్ సిటీగా హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తర్వాత నాలుగో నగరంగా అభివృద్ధి చెందబోతుంది ఫ్యూచర్ సిటీ అని ఇక్కడ మొత్తం మీద అక్కడ మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలను ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకుంటుంది ప్రస్తుత ప్రభుత్వం. ఐదు వేల ఎకరాల భూమిని సేకరించి పద్నాలుగు వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అంటే పద్నాలుగు వేల ఎకరాలను సేకరించబోతుంది. ఆ సందర్భంగా ఫ్యూచర్ సిటీ నిర్మాణం నవనగరంగా ఉండబోతుంది అన్నట్టుగా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు మనం. అయితే ఇతర దేశాల నుంచి వచ్చి కంప కంపెనీలు ఇక్కడ జపాన్ వివిధ దేశాల నుంచి ఇందులో కంపెనీ రూపంలో పెట్టుబడులు పెట్టి వివిధ ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా యువతకు అందించబోతున్నాం అన్నట్టుగా అక్కడ చెప్పుకొచ్చారు. ప్రత్యక్ష ఉద్యోగాలు రెండు లక్షలు, పరోక్షంగా ఇంకా ఎక్కువనే ఉండబోతున్నాయి అన్నట్టుగా ప్రస్తుతం ఇక్కడ తెలుసుకోవచ్చు. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. కాళేశ్వరం కమిషన్ ప్రశ్నలకు అధికారుల జవాబులు ఇవి. వారిపై ప్రశ్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన కమిషన్. నేడు నాణ్యతా నియంత్రణ విభాగం ఇంజనీర్ల విచారణ. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. కొన్నాళ్ల క్రితం వచ్చిన ఓ సూపర్ హిట్ సినిమాలో హీరో డైలాగులు కావివి. కాళేశ్వరం కమిషన్ అడిగిన ప్రశ్నలకు అధికారులు చెప్పిన సమాధానాలు. విచారణలో భాగంగా కమిషన్ శుక్రవారం పలువురు అధికారులను ప్రశ్నించింది. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణానికే ముందు నిర్మాణం జరిగేటప్పుడు, జరిగాక మోడల్ స్టడీస్ ఏమైనా జరిగాయా అని చీఫ్ ఇంజనీర్ శ్రీదేవిని విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ కాళేశ్వరం కమిషన్ ప్రశ్నలకు అధికారుల జవాబులు ఇవి. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని సమాధానం ఇస్తారు. విధంగా కాళేశ్వరం ప్రాజెక్టుపై పనిచేసిన అధికారులను, ఇంజనీర్లను ప్రశ్నిస్తుంటే కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కమిషన్ విచారణలో భాగంగా ఇంజనీర్లను ప్రశ్నిస్తుంటే ఈ విధంగా తెలియదు సమాధానం, గుర్తు గుర్తులేదు, మర్చిపోయామన్నట్టుగా సమాధానాలు ఇస్తారు. నేడు నాణ్యత నియంత్రణ విభాగం ఇంజనీర్ల విచారణ విషయంలో ఈ విధంగా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన కమిషన్ ఇక్కడ సమాధానాలు ఇస్తున్న దానికి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ముందు ముందు చర్యలు ఈ విచారణనే జరుగుతుంది. ఇప్పటివరకు ఇంకా చర్యలు ఎవరి మీద కూడా ఇప్పటివరకు మనం తీసుకోలే. ఈ అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ అనేది పక్కకే పోయింది. మరి విచారణలు జరిపిస్తున్నారు, చర్య మరి చర్యలు అయితే తీసుకోవడం లేదన్నట్టుగా మనం సందర్భంగా చూసుకోవచ్చు. కేంద్రం IT rules రాజ్యాంగ విరుద్ధం, సమానత్వం, భావ వ్యక్తీకరణ, వృత్తి హక్కులకు భంగం కొట్టేసిన బాంబే హైకోర్టు ఫ్యాక్ట్ చెక్ యూనిట్కు స్వస్తి. సోషల్ మీడియాలో ప్రభుత్వ విమర్శలకు ఊరట. కేంద్రం IT rules రాజ్యాంగ విరుద్ధం, సమానత్వం, భావ వ్యక్తీకరణ, వృత్తి హక్కులకు భంగం కొట్టేసిన బాంబే హైకోర్టు ఫ్యాక్ట్ చెక్ యూనిట్కు స్వస్తి. సోషల్ మీడియాలో ప్రభుత్వ విమర్శలకు ఊరట. హైరిస్క్ జోన్లో తెలుగు రాష్ట్రాలు, అస్సాం తర్వాత ఏపీ, తెలంగాణకు విపత్తుల ముప్పు. వరంగల్, ఖమ్మం జిల్లాలో పెరుగుతున్న వర్షపాతం, దిగువకు వరద ప్రమాదం. వాతావరణ మార్పులతోనే వరదలు, కరువు ఎదుర్కొనేందుకు జిల్లాల వారి ప్రణాళికలు అవసరం. భారత వాతావరణ శాఖ విశ్రాంత డీజీ కేజే రమేష్. హైరిస్క్ జోన్లో తెలుగు రాష్ట్రాలు, అస్సాం తర్వాత ఏపీ, తెలంగాణకు విపత్తుల ముప్పు. విధంగా వరంగల్, ఖమ్మం జిల్లాలో పెరుగుతున్న వర్షపాతం, విధంగా వర్ష అధిక వర్షపాతం కారణంగా వరదలు, కుంటలు మునిగి గ్రామాలు పలు గ్రామాలు ముంపైతున్నాయి. ఎక్కువగా ఏపీ, తెలంగాణ, అస్సాం రాష్ట్రం తర్వాత దేశంలో ఏపీ, తెలంగాణ ప్రాంతాలే ఎక్కువగా వరద బారిన ముంపు ప్రాంతాలకు గురై ఇబ్బంది పడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ ఆయన విశ్రాంత మాజీ విశ్రాంత డీజీ కేజే రమేష్, భారత వాతావరణ శాఖ విశ్రాంత డీజీ కేజే రమేష్ తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఎదుర్కొనేందుకు జిల్లాల వారి ప్రణాళికలు అవసరం, ప్రణాళికలు వేసుకోవాలి, ముందస్తు చర్యలు తీసుకోవాలన్నట్టుగా ప్రభుత్వాలకు తెలియజేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. నోటుకు నేటు ఓటుకు నోటు కేసు బదిలీకి సుప్రీం తిరస్కృతి. ఊహాజనిత అంశాలతో పిటిషన్ వేశారని వ్యాఖ్య, కేసు దర్యాప్తులో జోక్యం ఉండొద్దని రేవంత్కు ఆదేశం. ప్రాసిక్యూషన్ ప్రాసిక్యూషన్కు సహకరించాలని ఏసీబీకి నిర్దేశం. రేవంత్ క్షమాపణలను అంగీకరించిన ధర్మాసనం రాజ్యాంగ హోదాలో జాగ్రత్తగా ఉండాలని హితబోధ. ఈ విధంగా రేవ జగదీష్ రెడ్డి వేసిన పిటిషన్కు ఇక్కడ సుప్రీంకోర్టు దాన్ని తిరస్కరించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ సీఎంలో సీఎం హోదాలో ఉన్నాడు ఆయన, అయినా కూడా ఊహాజనితంగా ఊహాజనితంగా ఉన్న ఆరోపణలను మేము తీసుకోమన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఆధారాలతో చూపించాలి, ఆధారాలు లేని సందర్భంగా మనం తప్పుపట్టలేమన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏదైతే ఓటుకు నేటు కేసులో ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిపై ఉన్న కేసుకి సుప్రీంకోర్టు విముక్తి కలిగించినట్టుగా ప్రస్తుతం చూసుకోవచ్చు ఈ సందర్భంగా. అదేవిధంగా రేవంత్ రెడ్డి కవిత బెయిల్ విడుదలైన సందర్భంగా చేసిన వ్యాఖ్యలను రేవంత్ రెడ్డి భవిష్ బహిరంగ క్షమాపణ చెప్పారు. దానికి సంబంధించి సుప్రీంకోర్టు అంగీకరించినట్టుగా ధర్మాసనం అంగీకరించిన ధర్మాసనం అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. జానీ మాస్టర్ చంచల్గూడ జైలుకు పద్నాలుగు రోజుల రిమాండ్. దురుద్దేశంతోనే బాలికను అసిస్టెంట్గా చేర్చుకున్నాడు. చేరిన నెలలోపే ముంబైలో రేపు భయపట్టి ఆ తర్వాత పలుమార్లు రిమాండ్ రిపోర్ట్లో వెల్లడి. ఇంకా జానీ మాస్టర్కు చంచల్గూడ జైలుకు చేర తరలించినట్టు ఆయన నేరాన్ని అంగీకరించినట్టుగా చూసుకోవచ్చు. ఏదైతే ఆయన కింద అసిస్టెంట్గా పెట్టుకున్న నటి డ్యాన్సు అసిస్టెంట్గా చేర్చుకొని దురుద్దేశంతో అసిస్టెంట్గా చేర్చుకొని ఈ విధంగా అఘాయిత్యాలకు పాల్పడినట్టుగా చూసుకోవచ్చు. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్కు మార్గం సుగమం, వారంలోపే కన్వీనర్ కోటా షురు. సుప్రీంకోర్టు తీర్పుతో ప్రభుత్వ నిర్ణయం స్థానికతపై రాష్ట్ర విద్యార్థులకు సుప్రీంలో ఊరట. హైకోర్టుకెళ్లిన వారు కౌన్సిలింగ్కు హాజరవచ్చు. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్కు మార్గమం మార్గం సుగమం. అయితే కన్వీనర్ వారంలోపే కన్వీనర్ కోటా షురు. సుప్రీంకోర్టు తీర్పుతో ప్రభుత్వ నిర్ణయం స్థానికతపై రాష్ట్ర విద్యార్థులకు సుప్రీంలో ఊరట. హైకోర్టుకు వెళ్ళిన వారు కౌన్సిలింగ్కు హాజరవచ్చు. ఈ విధంగా నూట ముప్పై ఐదు మంది స్థానికత లేదన్న కారణంతో వాళ్ళని పక్కకు పెట్టి ఇప్పుడు వాళ్ళు హైకోర్టుకు వెళ్ళిన కారణంగా దానికి వాళ్లకు ఊరట లభించినట్టుగా చూసుకోవచ్చు. సుప్రీం కోర్టులో ఊరట లభించింది రాష్ట్ర విద్యార్థులకు, వాళ్ళు కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చినట్టుగా మనం చూసుకోవచ్చు. ఈ సందర్భంగా లైఫ్ కవర్ లేదా రుణ భారం అనిపిస్తుంది ఇక సంతోషకరమైన బాధ్యతగా నా జీవితం నాకు నచ్చినట్లుగా ఎల్ఐసి వారి యువ టర్మ్స్, ఎల్ఐసి వారి యువ క్రెడిట్ లైఫ్. ఈ విధంగా ఎల్ఐసి వారి రుణాల బాధ్యత నుండి మీ సంపదను పరిరక్షించుకోండి అన్నట్టుగా ఇక్కడ ఒక ఫ్యూ ప్యూర్ రిస్క్ ప్లాన్ సురక్షితమైన భవిష్యత్తుకి భరోసానిస్తుంది. యువ టర్మ్, యువ క్రెడిట్ లైఫ్ అనే విధంగా లోన్ను రుణ పరిమితి కూడా లభిస్తుంది అన్నట్టుగా రుణ బాధ్యతల నుండి మీ సంపదను పరిరక్షించుకోండి. విధంగా ఎల్ఐసి వారి అడ్వర్టైజ్మెంట్ వాళ్ళ వివిధ ప్లాన్స్ సంబంధించి యాడ్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.